అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే రివ్యూ నాకు ఇవ్వటానికి చాలా లేట్ అయిపోయింది. బేసిక్గా నా టైమింగ్ ప్రకారం నేను పన్నెండు గంటల లోపే నేను రివ్యూ పెట్టాలి. గతంలో కూడా నేను అలా పెట్టాను, కానీ ఈసారి చాలా లేట్ అయిపోయింది. అలా లేట్ అవడానికి ఒక బలమైన కారణం కూడా ఉంది. నేను వెళ్ళిన థియేటర్ ఏదైతే ఉందో ఆ థియేటర్లో షో వచ్చి ఎనిమిది గంటల నలభై నిమిషాలకి షో పడాలి. కానీ మాకు షో పడింది పది గంటలకి షో పడింది. ఎందుకు పది గంటలకి వాళ్ళు షో వేశారంటే ఆ థియేటర్లో పాలిటిక్స్ ప్లే ప్లే చేయడం జరిగింది. అక్కడ పాలిటిక్స్ నడపడం జరిగింది. ఆ థియేటర్ వాళ్ళకి పైనుంచి ఎవరో కొంతమంది పొలిటీషియన్ ఫోన్లు చేసి మీరు ఆ షో షో వేయబాకండి, మీరు దాన్ని ఆ షో వేయబాకండి, మీరు ఆ సినిమా వేయబాకండి అని వాళ్ళని భయపెట్టినట్టు బెదిరించినట్టు మాకు అక్కడ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం వాళ్ళు థియేటర్ వాళ్ళు మాట్లాడిన ప్రకారం మాకైతే అర్థమైపోయింది. వాళ్ళని ఎవరో బాగా గట్టిగా ప్రెషర్ చేస్తున్నారు, బెదిరిస్తున్నారు. ఒక పక్క ఫోన్లు వస్తూనే ఉన్నాయి, వీళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. ఏంటి ప్రాబ్లం అంటే వాళ్ళు ఒక్కొక్క కారణం చెప్తున్నారు, క్లారిటీగా చెప్పటంలా. మాకు సిచ్యువేషన్ అర్థమైపోయింది, బ్యాక్ సైడ్ ఏదో పాలిటిక్స్ నడుస్తుంది అని మాకు సిచ్యువేషన్ బాగా అర్థమైపోయింది. మన వాళ్ళు సంగతి మన అందరికి తెలిసిందే కదా, మీ అందరికి తెలిసిందే కదా మన వాళ్ళ సంగతి. షో వేస్తారా లేదా మిమ్మల్ని పిసికేయమంటారా అని గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. దెబ్బకి ఏరే దారి లేక ఏరే గత్యంతరం లేక తర్వాత వాళ్ళకి ఏదో ఫోన్లు వచ్చాయి. ఆ ఫోన్లు వచ్చిన తర్వాతే ఓకే మీకు షో వేస్తాం మీరు వెళ్ళండి అని చెప్పేసి మమ్మల్ని అందరూ కూడా పంపించడం జరిగింది. షో అయితే పది గంటలకు పడింది. అలా జరిగింది. అందువల్ల నాకు లేట్ అయిపోయింది అనమాట రివ్యూ ఇవ్వటానికి. అయితే సినిమా ఎలా ఉంది, మ్యూజిక్ ఎలా ఉంది, పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ ఎలా ఉంది, ఆయన పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది, ఆ గ్రాఫిక్స్ ఎలా ఉంది, హీరోయిన్ యాక్టింగ్ ఎలా ఉంది, సాంగ్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ మనం మాట్లాడుకుంటే ఇవన్నీ కూడా నేను ఒక్క మాటలోనే చెప్పేస్తున్నా, ఒక్క ముక్కలోనే. నా భూతో నా భవిష్యత్తు ఈ సినిమా మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది. అసలుకి నేను ఇంత గ్రాండ్గా ఉంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే. అంటే రెండు వందల కోట్లు పెట్టారు. ఒక రాజమౌళి గారైతే ఇలాంటి సినిమాని, ఇలాంటి ఒక విజువల్ ఉన్న సినిమాని ఒక రాజమౌళి గారు మాత్రమే తీయగలుగుతారు. ఈ మధ్య వచ్చింది కల్కి వచ్చింది. కల్కి సినిమా కూడా సేమ్ విజువల్ విజువల్ పరంగా ఆ లెక్కలో బాగా పెద్ద పెద్ద డైరెక్టర్లు, పెద్ద పెద్ద బడ్జెట్. అంటే రాజమౌళి గారి బడ్జెట్ మనం చూసుకుంటే ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు ఉంటుంది. అలాగే కల్కి సినిమా కూడా ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు. అంటే వీళ్ళు ఆరు వందల కోట్లు ఇంత ఖర్చు పెట్టి అంత విజువల్గా మనకి చూపించడం జరిగింది. కానీ ఈ సినిమాలో మాత్రం కేవలం రెండు వందల కోట్లని వాళ్ళు చెబుతున్నారు, కానీ అఫీషియల్గా మాత్రం రెండు వందల కోట్లు కాదు, నూట యాభై కోట్లు ఆ సినిమా ఖర్చు పెట్టారు అని మనకున్న సమాచారం. ఆ నూట యాభై కోట్లకి ఎంత గ్రాండ్గా చేశారంటే నిజంగా రాజమౌళి గారు ఒకసారి వెళ్ళి ఎలా చేశారు అని ఒకసారి నేర్చుకుంటే బాగుంటుంది. ప్రొడ్యూసర్లకు కూడా చాలా లాభం చేకూరుస్తుంది. అలానే నేను రాజమౌళి గారు తక్కువ చేసి మాట్లాడాల. రాజమౌళి గారి విజువల్స్ ఏవైతే ఉన్నాయో, ఆయన గ్రాఫిక్స్ ఏవైతే ఉన్నాయో యాజ్ it ఈజ్గా ఏ మాత్రం ఆయన సినిమాకి ఏ మాత్రం తక్కువ లేకుండా, ఆయన సినిమానికి తక్కువ చేయకుండా ఈ సినిమాలో గ్రాఫిక్స్ నా భూతో నా భవిష్యత్తు అద్భుతంగా ఉన్నాయి. గ్రాండ్ అసలుకి మామూలుగా లేవు, అంత గ్రాండ్గా ఉంది సినిమా. అసలుకి పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ గురించి మాట్లాడాలంటే నేను ఈ స్టోరీ చెప్పదలుచుకోవాలా. నేను స్టోరీ ఏంది, స్టోరీ ఏంటి అది ఏదని చెప్పి నేను చెప్పదలుచుకోవాలా. పవన్ కళ్యాణ్ గారు ఆ స్టేజ్ మీద ఒక స్టోరీ చెప్పడం జరిగింది. కోహినూర్ డైమండ్ నేపథ్యంలో జరుగు జరుగుతుంది అని ఆయన చెప్పారు. కానీ సినిమాలో మాత్రం అది వేరేలాగా ఉంటుందన్నమాట. కోహినూర్ డైమండ్ అని వార్త వచ్చినా కానీ అంతిమంగా ఉండేది వేరే మ్యాటర్ అన్నమాట, వేరే కథ అన్నమాట. ఆ కథని మనం రివీల్ చేయకూడదు. సినిమాలో ప్రతి ఒక్క అక్కడక్కడ కొన్ని కొన్ని షాట్లు ఏదైతే మనం ఎక్స్పెక్ట్ చేయలేం. అసలు ఈ షాట్ ఇక్కడ పెడతారా, అసలు ఇలా జరగొచ్చా, ఇది ఇలా జరగద్దా అని ఆశ్చర్యపోతారు. నిజంగా ఒక పులి సన్నివేశం అయితే అసలు ఎక్స్పెక్ట్ చేసాం చేయము, మనం పులి అక్కడికి వస్తుంది అని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేయము. కానీ ఆ సీన్ అద్భుతంగా ఉంటుంది. అలాగే నక్కలు ఆ సీను అద్భుతంగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్ అన్నమాట. ఆయన యాక్టింగ్ గురించి సూపర్ ఉంది. అలాగే నేను వెనకది ముందుది వెనకది ముందుది ఏదో కల్పించి చెప్పేస్తానండి, అటగట్ట కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. కానీ నేను చెప్పే పాయింట్ మాత్రం మీకు అర్థమవుతుంది. యాక్టింగ్ ప్రకారంగా పవన్ కళ్యాణ్ గారు చాలా బాగా చేశారు, అద్భుతంగా ఉంది, కొరవ చెప్పడానికి అయితే లేదు. విజువల్ పరంగా అద్భుతంగా ఉంది యాక్ట్. అలాగే కొన్ని కొన్ని షాట్లు అయితే నిజంగా మనం ఊహించమన్నమాట. అంటే మనం సినిమా చూస్తుంటే మనకి కొన్ని అర్థమైపోతాయి అన్నమాట. తర్వాత ఏం జరగబోతుంది, తర్వాత ఏం జరగబోతుంది అని మనకి అర్థమవుతుంటుంది. కానీ ఈ సినిమాలో మాత్రం మనం ఎక్స్పెక్ట్ చేయని సన్నివేశాలు ఈ ఈ దీంట్లో జరుగుతాయి. హీరోయిన్ ఇష్యూలో అయితేమి, నిధి అగర్వాల్ ఇష్యూలో అయితేమి, ఆవిడ పర్ఫార్మెన్స్గా అయితేమి, ఆవిడ క్యారెక్టర్ రాసిన విధానం కానీ, ఆవిడ నటించిన విధానం కానీ అదొక సస్పెన్స్ లాగా ఉంటుంది, అదొక థ్రిల్లింగ్ అనిపిస్తుంటుంది. సడన్గా అదొక బాగుంటుంది అనమాట. దాన్ని రివీల్ చేయదలుచుకోలే నేను. అలా సినిమాలో చాలా చాలా సన్నివేశాలు ఉన్నాయి. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఫైట్స్. ఫైట్స్ గురించి మనం గట్టిగా చెప్పుకోవాలి. నిజంగా ఫైట్స్ అసలుకి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎలా ఉన్నాయంటే ఒకరిని కొడితే వంద మంది గాల్లో ఎగిరేలాగా ఈ ఫైట్స్ లేవు. చాలా న్యాచురల్గా, రియాలిటీకి దగ్గరగా, మట్టి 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 సినిమాల్లో సినిమాలు అయితే ఫైట్స్ ఎలా ఉంటాయో, రాగా ఉంటాయో ఆ విధంగా ఈ సినిమాలో ఫైట్స్ ఉన్నాయి. ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు చేసిన ఫైట్స్ని ఎక్కడ కూడా ఓవర్ యాక్షన్ ఓవర్గా ఉంది, ఈ సీన్ ఓవర్గా ఉంది, ఈ ఫైట్స్ ఓవర్గా ఉంది అని ఎక్కడ కూడా మనకి అనిపించదు, ఎక్కడ కూడా మనకి అనిపించదు. అంత అద్భుతంగా ఉంది. అయితే ఈ సినిమాలో హైలైట్స్ గురించి చెప్పాలనుకుంటే చెప్పాలంటే ముగ్గురు గురించి చెప్పాలి. ముగ్గురు గురించి కూడా కాదు, ఇద్దరు గురించి చెప్పాలి. ఒకటి ఈ అదే ఈ సినిమా ఇంత ఇంత నిలబడడానికి, ఇంత సక్సెస్ అవడానికి ఇద్దరే కారణం అన్నమాట. ఆ ఇద్దరు ఒకటి పవన్ కళ్యాణ్ గారు అయితే, మరో వ్యక్తి ఎంఎం కీరవాణి గారు. నేను గట్టిగా చెప్తున్నా, బల్లగుద్ది చెప్తున్నా, కీరవాణి గారి లేకపోతే ఈ సినిమా లేదు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, కీరవాణి గారు లేకపోతే ఈ సినిమా లేదు. ఈ సినిమాకి ప్రాణం పోసింది కీరవాణి గారు, ఎంఎం కీరవాణి గారు. ఆయన లేకపోతే ఈ సినిమా లేదు. ఏం బీజం ఏం బీజం అసలుకి అసలుకి ఆయన కొడుతుంటే రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. అసలుకి ఆయన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కొడుతుంటే రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. అద్భుతంగా కొట్టాడు అసలుకి. కీరవాణి గారు లేకపోతే ఈ సినిమా అనేది లేనే లేదు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఈ సినిమా మాత్రం ఇంతకంటే ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఈ సినిమా మాత్రం చాలా బాగుంది, ఫ్యామిలీ పరంగా వెళ్ళొచ్చు, అడల్ట్ కంటెంట్ ఎక్కడా కూడా లేదు, పిల్లలతో సహా వెళ్ళొచ్చు, చాలా అద్భుతంగా ఉంది. అయితే క్లైమాక్స్ సీను అంటే క్లైమాక్స్ సీను మాత్రం పార్ట్ టూకి కనెక్ట్ అయ్యేలాగా దాన్ని డిజైన్ డిజైన్ చేయడం జరిగింది. అయితే చాలా మందికి ఆ క్లైమాక్స్ సీన్ ఏదైతే ఉందో అది చాలా మందికి నచ్చకపోవచ్చు, కానీ అది పార్ట్ టూ కోసం దాన్ని అలా క్రియేట్ చేశారు. అలాగే చాలా మందిలో కొంతమందికి ఉన్న ఒపీనియన్ ఏంటంటే ఇది హిందూకు సంబంధించిన సినిమా, సనాతన ధర్మం సంబంధించిన సినిమా అని చెప్పేసి చాలా మందికి అభిప్రాయం ఉండొచ్చు. కానీ ఇది సనాతన ధర్మం సంబంధించిన సినిమా కాదు, ఇది నేచర్కి సంబంధించిన సినిమా. ఇది అక్కడ ముస్లిమ్స్కి సంబంధించిన సీన్స్ ఉన్నాయి, హిందూకి సంబంధించిన సీన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒకరికే ఇది పరిమితం కాదు, ఒక మతానికే పరిమితం కాదు, అన్ని మతాలకి ఈ సినిమా వర్తిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ థియేటర్కి వెళ్ళి ఫ్యామిలీతో ఈ సినిమా చూడొచ్చు. జై హింద్.